ఇప్పటి వరకు Rural Media టీం 300 గ్రామాలకు పైగా చూసింది. కానీ ఇలాంటి గ్రీన్ విలేజ్ని ఎక్కడా చూడలేదు. ఇక్కడ విశేషం ఏంటంటే మనుషులకు ఉన్నట్టే ఇక్కడ చెట్లకు కూడా ఆధార్ కార్డు ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, లక్షలాది చెట్లకు ఆధార్ కార్డులున్నాయి. అసలు వాటి వెనుక ఉన్న రహస్యం తెలుసుకోవాలంటే తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా Mukhra K గ్రామంలోకి వెళ్ళాలి. దూరం నుంచి చూస్తే ఊరంతా పచ్చని తివాచి పరిచినట్టుంటుంది. లోపలికి అడుగు పెడితే రహదారికి ఇరువైపులా వేలాది చెట్లు స్వాగతం పలుకుతాయి. డిజిటల్ tree ఆధార్ పేరుతో ప్రతి చెట్టును జియోట్యాగ్ చేసి QR code కేటాయించడం ద్వారా చెట్లను కాపాడుకుంటున్నారు. ఆ కోడ్ను మొబైల్ ఫోన్తో స్కాన్ చేస్తే లొకేషన్, చెట్టు పేరు, వయస్సు, ఔషధ గుణాలు, రోజు ఎంత ఆక్సిజన్ ఇస్తుందో ఇట్టే తెలుసుకోవచ్చు. దేశంలోనే తొలిసారిగా చెట్లకు డిజిటల్ గుర్తింపు ఇచ్చిన గ్రామంగా Mukhra K గుర్తింపు పొందింది. ఈ గ్రామ జనాభా 1080 మాత్రమే. అయితే ఆ గ్రామస్తులు పెంచిన చెట్ల సంఖ్య 1,05,624. అంటే ఒక్కొక్కరు దాదాపు 90 చెట్లను పెంచినట్టు అంచనా. ఇదొక్కటే కాదు, ఆ ఊరిలో ఇంకా అనేక అద్భుతాలున్నాయి. లక్షకు పైగా పెరుగుతున్న చెట్ల నుంచి రాలిపోయే ఆకులను వృధా చేయకుండా వాటికి పశువుల వ్యర్థాలను కలిపి వర్మి కంపోస్ట్ తయారు చేస్తున్నారు. ఈ వర్మి కంపోస్ట్ తయారు చేయడం వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. గత మూడేళ్లలో వర్మి కంపోస్ట్ అమ్మకాల ద్వారా సుమారు 14,18,000 రూపాయల ఆదాయం వచ్చింది. దానిలో 6 లక్షలతో పంచాయతీ భవనంపై సోలార్ ప్లాంట్ను నిర్వహిస్తున్నారు. అలా ఉత్పత్తి అవుతున్న సోలార్ పవర్తో ఊరంతా వెలుగులు నింపుతూ విద్యుత్ ఖర్చును తగ్గించారు.
ఇక్కడ తడి చెత్త ద్వారా మేము వర్మి కంపోస్ట్ తయారు చేసినాము. ఇప్పటిదాకా 7 లక్షల రూపాయలు వచ్చినాము. ఆ డబ్బులతోటి మేము సోలార్ 4 లక్షలది ఫిట్ చేసినాము. ఇక్కడ ఊర్లో మొత్తం స్ట్రీట్ లైటు, గ్రామ panchayat, school, anganwadi, water plant, దానికి ఇదే కరెంటు ఉత్పత్తి చేస్తున్నాము. దాంతో మాకు కరెంటు బిల్లు రావటం లేదు. దీంతో మాకు నెలకు 10-12 వేలు దాకా నెలకు ఆదాయం వస్తున్నది. దీంతో మేము మాకు కరెంటు బిల్లు వస్తలేదు. అయితే చాలా సంతోషంగా ఉన్నాము.
డిజిటల్ tree విధానమే కాక మియావాకి పద్ధతిలో ఊరి చుట్టూ దట్టమైన చిక్కని అడవిని సృష్టించి ప్రాణవాయువుని పెంచారు. ఇక్కడ ఏ ఇల్లు చూసినా వ్యక్తిగత టాయిలెట్, సామూహిక మరుగుదొడ్డి, ఇంకుడు గుంత కనిపిస్తాయి. ఇంకుడు గుంతల ద్వారా నీటిని ఒక పాత బావిలోకి మళ్లించి వాటి ద్వారా కూరగాయలు పండిస్తూ వృధాగా పోయే నీటిని సద్వినియోగం చేస్తున్నారు. గ్రామ మాజీ సర్పంచ్ మీనాక్షి ఆధ్వర్యంలో ప్రజలంతా ఐకమత్యంగా పర్యావరణం, పచ్చదనం, పరిశుభ్రతను కాపాడుతూ గ్రామీణాభివృద్ధిలో ముందుంటామని ప్రతిజ్ఞ చేస్తున్నారు.
దేశానికి ఆదర్శంగా మారిన ఈ గ్రామాన్ని ప్రతి ఒక్కరూ చూసి తీరాలి. ముఖ్రాకే చూపించిన ఈ వెలుగుబాటను ఇతర గ్రామాలు, పట్టణాలు అనుసరిస్తే చెట్లను రక్షించి, ప్రాణవాయువు పెంచి పచ్చని భవిష్యత్తును నిర్మించవచ్చు.